హాయ్ హలో, నేనైతే ఇవాళ మటన్ టిల్లి ఫ్రై అయితే చూపిస్తున్నానండి. సింపుల్ వేలో నేనైతే లాంగ్ వీడియోలో డీటెయిల్ రెసిపీ అయితే ఇచ్చాను. లాంగ్ వీడియో అయితే మీరు తప్పకుండా చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను టిల్లీని శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి దాన్ని అయితే ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని అందులో కొంచెం పసుపు వేసి అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాల పేస్ట్ వేసానండి. వేసి అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక టమాటా అండి, ఒకటే ఒక టమాటా కట్ చేసుకొని అవి బాగా మెత్తగా మగ్గేంత వరకు ఉంచి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ టిల్లీని అయితే వేసేయాలండి. వేసి మంచిగా మనమైతే మగ్గించాలన్నమాట. లో ఫ్లేమ్ మీదే ఉడికించాలండి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి టిల్లీ టేస్టీగా మంచిగా ఉంటుంది. ఇక్కడ సరిపడా కారం అయితే వేసేసి మరో ఐదు నిమిషాలు ఉడికిస్తే ఎంతో రుచిగా హై రిచ్డ్ ప్రోటీన్ ఉన్న టిల్లీ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి.